నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, వారాహి నవరాత్రులు రాబోతున్నాయి. ఎక్కడ చూసినా వారాహి దేవి గురించే
హ్మ్. <chuckles>
వీడియోస్ అనుకోవచ్చు, అమ్మ గురించి మాట్లాడేవాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు, అబ్బా హల్చల్ మామూలుగా లేదు.
<chuckles> ఈసారి తక్కువయ్యారని అనిపించింది నాకు వ్యతిరేకించేవాళ్ళు. ఎందుకంటే ఆహ్, గమనించాను నేను. అంటే క్రితం సారి చేసుకున్నప్పుడు ఆ ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. అది లభించినప్పుడు ధైర్యం వచ్చేస్తుంది ఇంకా. లేదు అట్లా కాదు, మనం చేసుకోవాలి, అమ్మవారిది ఎవరైతే ఏముంది, నాకైతే అమ్మ నన్ను కరుణించింది అనే భావన తప్పకుండా వస్తుందనేది నా ఉద్దేశం. <chuckles>
తప్పకుండా వచ్చినట్టుంది. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆ దీక్షను పూనడం అనుకోవచ్చు. ఇట్లా రకరకాల ఆస్పెక్ట్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
హ్మ్.
అయితే ఆ వారాహి నవరాత్రులకు సంబంధించి ఆ అమ్మవారికి ఎట్లా పూజ చేసుకోవచ్చు సాయంత్రం పూట అనేది చాలా చక్కగా మనం వీడియో కూడా, డెమో వీడియో కూడా చేయడం జరిగింది, ఆల్రెడీ చూస్తున్నారు.
అవును.
అయితే విధి విధానాలు ఏం పాటించాలి, నియమాలు ఏం పాటించాలి అనేది కొన్ని కాల్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి అడ్రస్ చేద్దామా?
తప్పకుండా చెప్తాం పద్మిని. ఎందుకంటే అమ్మ పూజ చేసుకుంటే ఎంత తొందరగా కరుణిస్తారో అమ్మవారు అనంటే, అసలు నేను ఎప్పుడు కూడా అవ్వవేమో ఈ పనులు అనుకున్నవన్నీ కూడా నాకు క్రితంసారి రెండు పనులు చాలా నమ్మకం అనమాట. అలా అయిపోయాయి ఆ పనులు. అయితే అమ్మని పూజించేటప్పుడు మనం ఏం చెయ్యాలి అనంటే, చక్కగా తొమ్మిది రోజులు మేము చేస్తామమ్మా తప్పకుండా అని చెప్పి, దీక్ష అంటే ఏంటి అనంటే, ఆ సంకల్పం గట్టిదయిందనుకో అదే దీక్ష అవుతుంది. అమ్మా ఇది నేను తప్పకుండా చేస్తాను ఈ తొమ్మిది రోజులు, ఎటువంటి పరిస్థితులు ఆటంకాలు ఎదురు కాకుండా నువ్వే చూడమ్మా, నువ్వు ఉన్నావు అన్న నమ్మకంతో నేను ఈ పని చేస్తున్నాను అని ఎప్పుడైతే గట్టిగా సంకల్పం తీసుకుంటామో అదే దీక్ష అవుతుంది. అయితే మరి చాలామంది ఆహ్, పొద్దున్నుంచి తినకుండా ఉండాలి కదా!
ఉపవాసాలు ఉండాలా?
ఉపవాసము అంటే పొద్దున్న ఆహ్, సాయంత్రం పూజ చేసుకుంటాం కాబట్టి అన్నం తినకూడదు మనం. మీరు పాలు పళ్ళతో ఉండగలిగితే ఉండండి, లేదు అంటే కనుక టిఫిన్ చేయండి. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆహ్, భోజనం చేయకండి. ఎందుకంటే సాయంత్రం పూజ చేసుకుంటాం నియమంగా కాబట్టి. సాయంత్రం అమ్మవారికి ఎట్లా పూజ చేసుకోవాలి? సాయంత్రం అమ్మవారికి తప్పకుండా షోడశోపచార పూజ ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ వ్రత్ అంటే తొమ్మిది రోజులు మనం ఒక వ్రతంలా చేసుకోవాలి, ఒక దీక్షలాగా చేయాలి ఖచ్చితంగా అన్నప్పుడు నేను గమనించింది ఏంటి అంటే, లాస్ట్ ఇయర్కి అంతకుముందు ఇయర్కి, అంతకుముందు ఇయర్ ఏమో నేను అమ్మవారి హోమం చేయించుకున్నాను ఇంట్లో. నాకు స్ఫురణకి వచ్చి నేను చేసుకోవడం జరిగింది. అమ్మ శీఘ్రంగా, అతి శీఘ్రంగా కరుణించింది. మూడు నాలుగు రోజులు, త్రీ డేస్ కూడా మ్యాక్సిమం త్రీ డేస్ టైం అంతే. ఫోర్త్ డే పని అయిపోయింది.
మీ కోరిక నెరవేరింది.
కోరిక నెరవేరింది.
బా
<chuckles> అయితే అప్పుడు కంటే కూడా లాస్ట్ ఇయర్ నేను చేసిన విధానము ఆహ్, షోడశోపచార పూజ విధానం చెయ్యాలి అమ్మకి. అంటే ఇలా తొందరగా తేలికగా చేసేసుకుందాము అట్లా అని కాకుండా ఆహ్, మీరు కొడితే గనక స్తోత్రనిధి అని వస్తుంది మనకి గూగుల్లో. వాళ్ళే బుక్స్ కూడా అమ్ముతున్నారు చక్కగా. ఎంత చక్కగా షోడశోపచార పూజ హ్మ్, వాళ్ళు ఇచ్చారంటే విధానము, అమ్మవారికి కాటిక కూడా సమర్పిస్తాం మనం అందులో.
విధానం ఉంటుందా? బా
కజ్జలము అంటే కాటిక కూడా సమర్పిస్తాం అమ్మవారికి.
బ్యూటిఫుల్ అసలు.
అందులో కజ్జలము అని వస్తుంది. మళ్ళీ మీరు కజ్జలం అంటే ఏంటని డౌట్ పడతారేమో. కజ్జలము అంటే కాటుక అనమాట. ఎందుకు వచ్చిందంటే నాకు వచ్చింది డౌట్, <chuckles> కజ్జలం అంటే ఏంటని సడన్గా అవును కదా కాటిక కదా అని అనిపించింది. మనం ఇంతకు ముందు చేయలేదు కాబట్టి మనకు ఆ డౌట్ రావడంలో ఏమాత్రం పొరపాటు లేదు. అయితే అలా చేసినప్పుడు నాకు చాలా తొందరగా పని అయిపోయింది అనమాట. నేను అనుకున్న పని మళ్ళీ రెండు పనులు కూడా అవ్వడం అనేది జరిగింది. అయితే ఒక పనేమో మనం నవరాత్రులు చేసినప్పుడు అయింది ఒక వర్క్. రెండో వర్క్ ఏమో నవరాత్రులు చేసినప్పుడు నాకు చాలా ఉత్సాహం వచ్చింది. నవరాత్రులు అయిపోయిన తర్వాత మనం ఎప్పుడైతే కాశీ నుంచి తిరిగి వచ్చేసామో, శ్రావణ మాసం ఎందుకు చేయకూడదు అమ్మకి అని చెప్పి స్టార్ట్ చేశాను నేను. సాయంత్రం పూట చేసినప్పుడు ఎన్నో ఏళ్ల నుంచి ఆగిపోయిన పని అయిపోయింది. కాబట్టి మీకు షోడశోపచార పూజ చెయ్యండి అని ఖచ్చితంగా చెప్తున్నాను. అయితే మరి షోడశోపచార పూజ ఎలా చేసుకోవాలి? మీరు ధూపం వరకు పూజ చేసిన తర్వాత ధూపం ముందు మీరు చక్కగా అమ్మవారి ద్వాదశ నామాలు, అమ్మవారి సహస్రనామ స్తోత్రము, స్తోత్రం చదువుతుంటేనే లాస్ట్లో మీకు ఉంటుంది ఏమని, వంద అశ్వ వెయ్యి అశ్వమేధ యాగాలు చేస్తే ఎంత ఫలితమైతే ఉంటుందో అమ్మవారిని అమ్మవారికి సహస్రనామ స్తోత్రంతో కనుక మీరు చదివితే అంతే ఉంటుంది అని దాంట్లో ఉంటుంది. వెయ్యి వాజపేయి యాగాలు, వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కేవలం ఈ సహస్రనామ స్తోత్రం చదివితే వచ్చేస్తుంది అనేది ఉందన్నమాట. అలాగే ఆ మీరు ద్వాదశ నామాలు, సహస్రనామ స్తోత్రం చదువుకోవచ్చు. కృష్ణవారాంతు వారాహి అని అమ్మవారిది స్తోత్రం ఉంటుంది. అలాగే అమ్మవారిది కవచం ఉంటుంది. ఎవరైనా కూడా దుష్ట శక్తులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక, దుష్ట ప్రయోగ బాధలతో, అంటే బ్లాక్ మ్యాజిక్, చేతబళ్ళు అంటున్నారు, లేకపోతే నెగటివ్ ఎనర్జీ ఇంపార్ట్ చేస్తున్నారు మా పైన అంటున్నారు, వాళ్ళు చేస్తూనే ఉంటారండి, మేము తీసుకుంటూనే ఉంటాం, వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇలాంటి మాటలు చాలా వింటున్నాను ఈ మధ్య. అలా మీకేమైనా ఇబ్బంది పడితే, ఆఫీస్లో మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే వారాహి కవచం అని ఉంటుందన్నమాట, అదైనా చదువుకోండి. ఇవి చదువుకున్న తర్వాత ధూపం నుంచి మళ్ళీ నెక్స్ట్ పూజ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అందరికీ తెలిసిన విషయమే, నైవేద్యం అయిపోయిన తర్వాత హారతిస్తాము అని చెప్పి తెలుసు.
ఏ నైవేద్యాలు పెట్టమంటారు తొమ్మిది రోజులు కూడా?
తొమ్మిది రోజులు ఈ నైవేద్యం అని మీకు ఏది స్ఫురణకు వస్తే అది పెట్టండి. అయితే అమ్మవారికి గుండ్రంగా ఉన్న పదార్థాలు ఇష్టం. లడ్డు, రవ్వ లడ్డు, అలాగే బూరెలు, ఏవైతే గుండ్రంగా ఉంటుందో. ఎందుకు అనంటే అమ్మవారు వరాహమూర్తికి శక్తినిచ్చిన అమ్మవారు. ఓకే. మరి అలానే మనలాగా అమ్మవారిని పూజించద్దు అని చెప్పి విష్ణువు కూడా వెళ్తే వెళ్ళకపోతే భూమి పైకొచ్చేది కాదనమాట, సముద్రంలోనే ఉండిపోయేది. కాబట్టి ఏ
వరాహస్వామి గురించి మాత్రం ఏమి మాట్లాడరు మరి.
ఏం మాట్లాడు వాళ్ళ వారు కదా, మా వారు, మా ఇంటి వారు అనేది అక్కడ దేవుళ్ళకు కూడా ఆపాదించుకుంటూ ఉంటాం మనం.
పాపం క్షేత్రపాలకుడు క్షేత్రపాలకుడు.
ఇక్కడికి వచ్చే వరకల్లా ఏమో అమ్మవారు ఆ ఈశ్వర శక్తిగా ఉంటారు కాబట్టి, శాక్తేయ రూపంలో ఉంటారు కాబట్టి అమ్మవారికి అపనిందలు లేకపోతే వాళ్ళు మాట్లాడే మాటలు నిజంగా ఆ అమ్మవారి భక్తులుగా మనకి అవమానంగా మనం భావించాలన్నమాట. కాబట్టి సరే మనకి అవన్నీ కాదు, అమ్మవారిని పూజించాలనుకున్నాం కాబట్టి తప్పకుండా పూజించుకోండి. అమ్మవారికి గుండ్రని పదార్థాలు ఏవైనా కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టడం చాలా మంచిది. చెప్పమ్మా,
తొమ్మిది రోజులు ఏమైనా నియమాలు ఉంటాయక్క? అంటే బ్రహ్మచర్యం, కింద పడుకోవటం ఇట్లాంటివన్నీ ఉంటాయా?
తప్పకుండా పాటించాలి. కింద మీరు పడుకోగలిగితే పడుకోండి, లేదు అంటే పర్వాలేదు. అయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరైనా ముట్టున్నారు, మీ పిల్లలు, మీరు పూజ చేసుకుంటున్నారు, సడన్ గా మీ పిల్లలకి డేట్ వచ్చింది, వాళ్ళని పక్కకు కూర్చోబెట్టవలసిందే. లేదు అంటే మీరు తప్పు, లేదు అంటే మీరు మే మాకు లేదు కదా ముట్టు, మా పిల్లలకు కదా అనేది కాదు, వాళ్ళు పక్కకు కూర్చోవచ్చు, మీరు చేసుకోవచ్చు.
కలుపుకోవడానికి వీల్లేదు,
అయితే ఆ అమ్మవారి శక్తి స్వరూపిణి కాబట్టి అమ్మ ఆ రోజు చాలా ఇంపార్టెంట్ అయిన డేస్ కాబట్టి వాళ్ళ గాలి కూడా మీ మీదకి సోకకుండా చూసుకోవాలి. అంటే వేరే రూమ్లో వాళ్ళని ఉంచేయడం, ఎటువంటి పరిస్థితులను బయటికి వాళ్ళు వచ్చినప్పుడు మీరు కాస్త పక్కకు వెళ్ళడము అట్లాంటివి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లా మాకు కుదరదు అనుకుంటే కనుక వాళ్ళ డేట్ అయిపోయిన తర్వాత మీరు సంకల్పం తీసుకోండి. ఈ నవరాత్రుల్లో ఫస్ట్ మూడు రోజులు చేసుకోవచ్చు, సెకండ్ మూడు రోజుల నుంచి ఆరు రోజులు చేసుకోవచ్చు, లేదు అంటే లాస్ట్ మూడు రోజులు కూడా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు.
ఓకే, రైట్, అద్భుతం. బ్రహ్మచర్యం ఆబ్వియస్ గా పాటించాలి,
కంపల్సరీగా పాటించాలి ఖచ్చితంగా. ఎందుకు అనంటే ఏదైనా కోరిక సంకల్పము అనేది అంటే ఏంటి, చాలా బలీయమైన కోరిక అని చెప్పి మనం అనుకోవచ్చు సంకల్పం అని అంటే. అంత బలీయమైన కోరిక నెరవేరాలి అని అంటే మనం ఇవి పాటిస్తే తొందరగా నెరవేరుతుంది అనేది ఇంపార్టెంట్.
నాన్ వెజ్ తినటాలు,
నాన్ వెజ్ పొరపాటును కూడా దగ్గరికి రానివ్వకూడదు. అలాగే మీరు నైవేద్యం పెట్టేటప్పుడు ఇంకొకటి మినప్పప్పుకి సంబంధించినవి ఏవైనా కూడా నైవేద్యం పెడితే అమ్మవారికి చాలా ఇష్టం.
గారెలు,
గారెలు, మినపప్పుకు సంబంధించినవి ఏవైనా, దోశలు కూడా వేయచ్చు మీరు చక్కగా. <laughs> వెంకటేశ్వర స్వామికి ఇష్టం అంటే దోశలు అంటే నాకు అలాగే తప్పకుండా అమ్మవారికి కూడా మీరు వేసి పెట్టవచ్చు.
<laughs> అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ నియమాలను పాటించుకుంటూ ఖచ్చితంగా వారాహి. చెప్పండి అక్క.
హ్మ్. అలాగే మీరు కదంబం అంటారు. కదంబము అనంటే ఆహ్, చక్కగా కూర ముక్కలన్నీ వేసేసి, అలాగే అన్నం వేసి, చింతపండు రసం వేసి, అంత మినపప్పు, శనగపప్పు, కొంచెం కందిపప్పు కూడా వేసుకోవచ్చు. నాలుగు రకాల పప్పులు వేసుకోవచ్చు. లేదంటే శనగపప్పు, కొబ్బరి ఆహ్, నానబెట్టేసేసుకొని వేయించుకోవాలి ముందు. నానబెట్టకూడదు, సారీ. అంటే మీరు ఇంచుమించు మీరు సాంబార్ మసాలా చేసేటప్పుడు వేస్తారు చూసారా? అందులో వెల్లుల్లిపాయ తప్పించి అన్నీ వేయొచ్చు. ఆహ్, మా మీరు కొబ్బరి అప్పటికప్పుడు కొబ్బరికాయ కొట్టేసేసి, ఆ కొబ్బరిని కూడా వేస్తే ముద్దలాగా అయిపోతుంది చక్కగా. ఆ ముద్దని ఈ కదంబంలో వేయాలన్నమాట. వేసేసి ఒక్కసారి ఆహ్, కలిపేసేసి అంత పోపేయడమే.
బిస్బెల్లి బాత్ లాగానో లేకపోతే కిచిడి.
బిస్మిల్లా బాత్ అంటే మీరు బిర్యానీ పౌడర్ ఏస్తారు. ఇందులో బిర్ వెయ్యం.
ఇందులో వేయొద్దు. యా యా
సాంబార్ రైస్ అనుకోండి. ముక్కల పులుసు, సాంబార్ రైస్ కలిపి చేసుకోవచ్చనుకోండి.
తప్పకుండా.
ఆ!
సో ఇది చేసి కూడా అమ్మవారికి నైవేద్యమే.
అమ్మవారికి నైవేద్యం పెడితే, కదంబం పెడితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం అతి శీఘ్రంగా లభిస్తుందన్నమాట. అది.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు.
<chuckles>
కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.